Andhra Pradesh లో అధికార యంత్రాంగంలో ఏం జరుగుతోంది, ఎందుకని ఇలాంటి పరిస్థితులు దాపురిస్తున్నాయి అనేటువంటి ఆందోళన మొదలవుతోంది. ఎందుకంటే రాజకీయ పార్టీలు సివిల్స్ అధికారుల మీద కూడా, ఉన్నత స్థాయి అధికార యంత్రాంగం మీద కూడా ఒత్తిడి తెచ్చి తమ పని పూర్తి చేసుకోవడం అనేది చాలా కాలంగా సాగుతోంది. అధికారుల్ని తమ దారికి తెచ్చుకుని తమ మాట వినేటటువంటి అధికారులందరికీ కూడా పెద్ద పోస్టుల్లో ప్రాధాన్యత ఇచ్చి తమ మాట విననటువంటి వాళ్ళందరినీ కూడా లూప్ లైన్లోకి తరలించేసి తమకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వడం అనేది కొంతకాలంగా నడుస్తున్నటువంటి వ్యవహారం. ఇప్పుడు మరొక అడుగు ముందు పడింది. ఇప్పుడు తమకు అనుకూలంగా పనిచేయడమే కాదు, తమకు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళని కట్టడి చేయాలి, తమకు గిట్టనటువంటి వాళ్ళ మీద అధికారాన్ని ఉపయోగించి ఇరుకున పెట్టాలి, తమకు నచ్చినట్టుగా తమకు ఆనందం కలిగించే రీతిలో బావ కళ్ళల్లో ఆనందం కోసమే ఇలాంటి ప్రయత్నం చేశామన్నట్టుగా నేతల కళ్ళల్లో ఆనందం కోసమే అధికార యంత్రాంగం పనిచేయాలి. ఆ నాయకుడికి ఏది నచ్చితే, ఆ నాయకుడికి ఏది లాభం అనుకుంటే, ఆ నాయకుడు ఏది కోరుకుంటే అదంతా నెరవేర్చడానికే అధికార యంత్రాంగం ఉంది అనేటువంటి స్థాయికి వచ్చేస్తుంది. అందుకు ఉదాహరణలు లేకపోలేదు. ఇటీవల కాలంలో Andhra Pradesh లో ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగినాయి. కాటంనేని భాస్కర్ అనేటువంటి ఒక అధికారిని సిఆర్డిఏ నుంచి ఉన్న పళంగా బదిలీ చేసేశారు. వాస్తవానికి ఆయన సిఆర్డి కమిషనర్గా, సిఆర్డిఏ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించి 6 నెలలు గడిచింది. అయితే అక్కడ ఆయన మంత్రి నారాయణతో విభేదించారు. నారాయణ రూటు, అధికారి రూటు వేరువేరు అయిపోయినాయి. దాంతో ఉన్న పళంగా కాటంనేని భాస్కర్ని బదిలీ చేసేశారు. మంత్రి మాట విని ఐఏఎస్ అధికారిని, సీనియర్ ఐఏఎస్ అధికారిని, అది కూడా Chandrababu నాయుడికి లాయల్గా ఉంటారు అనేటువంటి పేరు ఉన్నటువంటి అధికారిని బదిలీ చేసేశారు. దాంతో ఆ అధికారి చాలా మనస్తాపం చెంది తనకు కొత్తగా అప్పగించినటువంటి బాధ్యతల్లో చేరకూడదని నిర్ణయించుకున్నారు. చివరికి ఆయన్ని మళ్ళీ ఆయన సాటి ఐఏఎస్ అధికారులంతా కూడా నచ్చజెప్పి కొత్త పోస్టులో చేరేందుకు అంగీకరింపజేయడంతోనే సెలవుపై వెళ్ళిపోతానని చెప్పి హెచ్చరించినటువంటి కాటంనేని భాస్కర్ మళ్ళీ విధుల్లో చేరారు అంటూ ఆంధ్రజ్యోతి పత్రికే రాసింది. అంటే దాని అర్థం ఏంటి? Chandrababu కు అనుకూలంగా పనిచేసినటువంటి అధికారుల విషయంలో కూడా ఏమాత్రం ఉపేక్షించడం లేదు. తమకు పూర్తిగా, తమకు అణుగు మణిగి ఉండి తమకు అనుకూలంగా పూర్తి స్థాయిలో పనిచేసినటువంటి వాళ్ళకి మాత్రమే తగినటువంటి పోస్టులు, కోరుకున్నటువంటి అవకాశాలు దక్కుతున్నాయి అని కాటంనేని భాస్కర్ ఉదంతం చెబుతోంది. అది గడిచిందో లేదో ఈరోజు మరొక కీలకమైనటువంటి వ్యవహారం, ఏకంగా ఐపీఎస్ అధికారి, సీనియర్ ఐపీఎస్ అధికారి ఏకంగా రాజీనామా పత్రమే సమర్పించేశారు. తన విధులు తాను నిర్వహించలేనని, మీకు సెలవు నాయనా దండం అని చెప్పేసి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు అంటూ సాక్షి రాసింది. వినీత్ బ్రిజ్లాల్ Andhra Pradesh లో ఉన్నటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారుల్లో మంచి గుర్తింపు ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి. అలాంటి వినీత్ బ్రిజ్లాల్ ఇటీవల రేషన్ మాఫియా, రాష్ట్రంలో సాగుతున్నటువంటి రేషన్ మాఫియా మీద నియమించినటువంటి సిట్కి చీఫ్గా వ్యవహరించారు. ప్రత్యేక దర్యాప్తు బృందానికి ఉన్నతాధికారిగా వ్యవహరించారు. అలాంటి వినీత్ బ్రిజ్లాల్ నాయకత్వంలో వేసినటువంటి సిట్ రిపోర్టు తారుమారు చెయ్యాలి, తమకు అనుకూలంగా ఇవ్వాలి అంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కోరడంతో ఆయన తీవ్ర ఒత్తిడికి గురయ్యి రాజీనామా కూడా సమర్పించేశారు. ప్రభుత్వ పెద్దల కళ్ళల్లో ఆనందం కోసం సిట్ రిపోర్ట్ని ప్రభుత్వానికి అనుకూలంగా మార్చాలని వినీత్ బ్రిజ్లాల్ మీద ఒత్తిడి రావడంతో ఆయన మీద ఒత్తిడి పెట్టేందుకు డీజీపీ ద్వారకా తిరుమలరావు, cid చీఫ్గా ఉన్నటువంటి రవిశంకర్ ఐనార్ కూడా వ్యవహరించడంతో వినీత్ బ్రిజ్లాల్ ఇక నేను ఆ పని చేయలేను, మీకు సెలవు అని చెప్పడానికి కూడా సిద్ధపడ్డారు అంటూ సాక్షి కథనం. రెడ్ బుక్ కుట్రకు రెడ్ సిగ్నల్. కాకినాడ రేషన్ బియ్యం కేసులో సర్కారు ఆదేశం మేరకు నివేదిక ఇవ్వాలని ఒత్తిడి. సర్కారు కోరుకున్నట్టుగా, ప్రభుత్వ పెద్దలు ఆశించినట్టుగా, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు పూర్తిగా నచ్చేటట్టుగా రిపోర్ట్ ఇవ్వాలని సిట్ చీఫ్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు చేయాల్సిందేనని సిట్ చీఫ్కు అల్టిమేటం. స్మగ్లింగ్ జరిగినట్టు నివేదిక ఇవ్వాలి, ఆ పేర్లు పెట్టాలని హుకుం. వాళ్ళు ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరూ ఇందులో దోషులు అన్నట్టుగా చూపించాలని వినీత్ బ్రిజ్లాల్ మీద ఒత్తిడి వచ్చింది. కుట్రలో భాగస్వామి కాలేనని సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ తేల్చేశారు. నేను ఆ పని చేయలేను, నాకు అలాంటి పని అవ్వదు, నా వల్ల కాదు అంటూ ఆయన తేల్చేశారు. తన విచారణలో తేలింది మాత్రమే ఇస్తానని స్పష్టం చేసేశారు. తను ఏదైతే దర్యాప్తు చేశానో ఆ దర్యాప్తులో తనకి ఏదైతే ఆధారాలు దొరికాయో ఆ ఆధారాల మేరకు మాత్రమే తన రిపోర్టు ఉంటుంది అంటూ ఆయన స్పష్టం చేసేశారు. అలా కుదరదంటూ cid చీఫ్ డీజీపీ ఆగ్రహం. రాజీనామా చేస్తానని తేల్చి చెబుతూ సెలవులో వెళ్లిపోయిన బ్రిజ్లాల్. ఫలితంగా cid నుంచి ఆయన్ని బదిలీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం. చివరికి రాజీనామా చేస్తానని బెదిరిస్తే ఆయన మీద రాజీనామా చేయొద్దని మళ్ళీ ఒత్తిడి తెస్తే సెలవు పెట్టేసి వెళ్ళిపోయారు. సెలవు మీద వినీత్ బ్రిజ్లాల్ లాంటి ఒక cid officer వెళ్ళిపోవడంతో ఇప్పుడు ఆయన్ని తన విధుల నుంచి తొలగించేసి ఏ గ్రే హౌండ్స్కో మరో దానికో బదిలీ చేసేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు అని ఈరోజు సాక్షిలో వచ్చినటువంటి చాలా చాలా ఆసక్తికరమైనటువంటి కథనం.